ఇది బగలముఖి అమ్మవారి సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బగలముఖి అమ్మవారి సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిధి.
భక్త మహాశైలకు మనవి. మన పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ బగళాముఖి బండ్లమ్మ అమ్మవారి యొక్క దేవస్థానం నందు అమ్మవారి యొక్క దసరా దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా 9-10-2024 అనగా బుధవారం 7వ రోజు మూలా నక్షత్రం సందర్భంగా సమస్త విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయి పొందాలనేటువంటి సంకల్పంతో దాతల సహకారంతో శ్రీ సరస్వతీదేవి పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా ఈ నెల 9వ తేదీ అనగా రేపు బుధవారం ఉదయం 8 గంటలకు జరుగుతుంది. కావున తల్లిదండ్రులు తమ యొక్క చిన్నారులను ఆలయానికి తీసుకొచ్చి శ్రీ సరస్వతీదేవి పూజా కార్యక్రమంలో పాల్గొని చిన్నారుల యొక్క బంగారు భవిష్యత్తుకు తోడ్పడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. తొలిగా అక్షరాభ్యాసం చేసుకునేటువంటి చిరంజీవులు ఉదయం 8 గంటల కల్లా వాళ్ళ తల్లిదండ్రులతో శ్రీ బగళాముఖి బండ్లమ్మ తల్లి దేవస్థానం దగ్గరకు రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. గమనిక, సరస్వతి పూజకు వచ్చేటువంటి చిరంజీవులు తిరిగి వారి ఇంటికి చేరుకునే వరకు వాళ్ళ తల్లిదండ్రులు పూర్తి బాధ్యత తీసుకునవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. విద్యార్థులకు దాతల సహకారంతో పెన్నులు, పుస్తకములు ఉచితంగా అందజేయబడును. ఎప్పుడో కాదండి, ఈ నెల 9వ తేదీ అనగా రేపు బుధవారం 8 గంటలకు మన చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బగళాముఖి బండ్లమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి యొక్క దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా 7వ రోజైనటువంటి మూలా నక్షత్రం సందర్భంగా సమస్త విద్యార్థులకు శ్రీ సరస్వతీదేవి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విద్యార్థులందరూ వారి యొక్క తల్లిదండ్రులతో రేపు బుధవారం 8 గంటల కల్లా అమ్మవారి యొక్క దేవస్థానం దగ్గరకు రావలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు అమ్మవారి సేవలో కె నాగేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి, శ్రీ బగళాముఖి బండ్లమ్మ తల్లి దేవస్థానం, చందోలు గ్రామం, పిట్టలవానిపాలెం మండలం.